అశోక హోటల్లో జాతీయ బీసీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బీసీ జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సుమారుగా 30 కుల సంఘాలు పాల్గొన్నాయి. వారు మాట్లాడుతూ గతంలో సందడి కూడా చేయరాని వాడు ముఖ్యమంత్రి మంత్రులైనరు. మరి మా బీసీ బిడ్డలు అంతకన్నా హీనంగాన ఆ నోటి ముద్దని లాగేసుకున్నారు. ఇక సాయం చేయలేదని గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో అన్ని అధ్యక్షులు, బీసీ నాయకుడు పీజీ నారగోని, అలాగే నారగోని మాట్లాడుతూ 18/10 రోజున తెలంగాణ బండ్రా న్యాయం కోసం, బీసీల ఆత్మగౌరవం కోసం ఖచ్చితంగా తెలంగాణ మొత్తం అన్ని సంఘాలకు, అన్ని రాజకీయ నాయకులకు పిలుపునివ్వడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మరియు పెద్ద ఎత్తున మహిళా మనులు, మహిళా నాయకురాలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాజు, ఆయన దగ్గర ఒక సామంత రాజు ఉన్నాడు. ఆయన బిడ్డ పబ్లిక్ బిడ్డలేక చూసాడు. నిన్నెవరింట్లో అంటే వాడి ఇంటికి గాసం కూడా పంపించాడు. అయితే ఏమైందంటే ఒక నౌకరు స్నానం చేపిస్తుండే, బట్టలు ఉతుకుతుండే, ఇంటందరికి సేవ చేస్తుండే, మాలిష్ చేస్తుండే, కాళ్ళు ఉతుకుతుండే, కాళ్ళు కడుగుతుండే, ఏమన్నా అంత సేవ చేసాడు. ఒకరోజు ఏం చేసిండు రాజు ఆ నౌకర్ను అమ్మ లేని కోపంలో తిట్టాడు. అప్పుడు ఆ నౌకరేమో గొడ్డలు తీసుకొని రాజును చంపబోతాడు. అమ్మని తిడతావా, నా భార్యను తిడతావా, కబర్దాన్ని నేను చంపేస్తా అయిపోతే సైనికుడు పట్టుకుంటాడు. పట్టుకొని జైలు వేయడానికే కోర్టు పెడతాడు. జడ్జి అడుగుతాడు, ఏం రా నువ్వు రాజుని ఎందుకు కొట్టడానికి పోయినావు? రాజుకు నిజమే, నేను సేవ చేసిన, స్నానం చేయించిన, బట్టలు ఉతికిన, ముడ్డి కడిగినా, ఏ సేవ చేయమంటే ఆ సేవ చేసిన, నా ఆకలి కోసం చేసిన. ఆయన ఏమన్నా నా భార్యను తిట్టాడు, మా అమ్మని తిట్టాడు. మా అమ్మ దేవత, నా భార్య నా ఇల్లాలు, వాళ్ళని తిడితే రాజును కాదు దేవుణ్ణి కూడా ఎదిరిస్తాను. అంటే నాకు అవమానం జరిగితే, నా ఆత్మగౌరవం దెబ్బతింటే ఎవరినైనా ఎదిరిస్తానని చెప్పి అన్నాడు. మనకు కూడా ఈరోజు అవమానం జరిగింది. నోటికాడ అన్నం ముద్ద తీసుకున్నారు, జీవో ఇచ్చి నామినేషన్ వేస్తుంటే నువ్వు కోర్టు స్టే తెచ్చి ఆపేస్తావా? కాబట్టి ఇది చాలా అవమానం, బీసీ జాతికి అవమానం, అందరు గుర్తించు. కాబట్టి ఈ చైతన్యం బీసీ వాదం మనం పోరాడి పోరాడి స్కాలర్షిప్లు, హాస్టళ్ళు, గురుకులాలు పెట్టించుకుంటే ఇది వచ్చింది. ఈ చైతన్యాన్ని రైట్ డైరెక్షన్లో మనం తీసుకుపోవాల్సిన బాధ్యత కుల సంఘాలు పెద్దలందరి మీద ఉంది. మీరందరూ 2 రోజులు, ఈరోజు రేపు, కాబట్టి అందరికీ ఫోన్లు చేసి ఎక్కడికక్కడ తాలూకా లెవెల్, జిల్లా లెవెల్ మన కమిటీలు ఉన్నాయి. మీరందరూ ఫోన్లు చేసి ఇతర కులాలను, బీసీ సంఘాలను కలుపుకొని కరపత్రాలు వేసి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి తిరిగి షాపులు బంద్ చేయాలి, స్కూళ్ళు కాలేజీలు బంద్ చేయాలి. బంద్ రోజు ఒక్క స్కూల్ నడవద్దు, ఒక్క కాలేజీ నడవద్దు. కాలేజీ యాజమాన్యాలు కూడా మాకు ఫోన్ చేసి మేము బంద్కు మద్దతు ఇస్తాము, స్కూళ్ళు నడపొద్దని చెప్తామని చెప్పారు. కాలేజీ యాజమాన్యాలు కూడా కలిసి మేము కాలేజీలు బంద్ చేస్తామని వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. వాళ్ళకి స్కాలర్షిప్లు కూడా వస్తలేవు, ఫీజులు కూడా వస్తలేవు. కాబట్టి పెద్ద ఎత్తున మనం నిరసన, కోట్లు అంటే బీసీలు అంటే కోట్లకు లెక్క లేదు, వ్యవస్థకి లెక్క లేదు. దీన్ని మనం పెద్ద ఎత్తున స్పందించి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి పెద్దలందరూ మీరు కులాలకు ఎంతో సేవ చేస్తున్నారు, ఎన్నో రోజులుగా సేవ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు మీ బిజినెస్లు పక్కకు పెట్టారు, కాంట్రాక్టులు పక్కకు పెట్టారు, కులాన్ని డెవలప్ చేయాలని మీరు అందరూ మీ వంతు కృషిగా సేవ చేస్తున్నారు, పోటీ పడి సేవ చేస్తున్నారు. అందుకు సంతోషం. అయితే ఇది సమయం ఆసన్నమైంది కాబట్టి మనం పెద్ద ఎత్తున ఈరోజు విజృంభించే అవకాశాలు వచ్చినాయి కాబట్టి మీరు అందరూ విజృంభించాలని ప్రతి ఒక్కరికి టైం వేస్ట్ చేయకుండా, మొన్న నేను ఒకటే రోజు 1000 ఫోన్లు చేస్తా, మనోళ్ళు ఫోన్లు నీలం వీళ్ళందరూ ఫోన్లు చేస్తే అరే అన్న రాత్రి ఫోన్ చేసిండు మాకు అంటున్నారు. వీళ్ళు వచ్చి పరిచయం అయ్యారు, అరే అన్న ఎప్పుడు ఫోన్ చేసాను నేను అంజి నీలం వెంకటేష్, అరే ఈయనే ఉన్నాడు మాతోటి ఎప్పుడు. కాబట్టి మీరు అందరూ ఫోన్లు చేసి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చెప్పి తప్పనిసరిగా బంద్ను విజయవంతం చేయాలి. ఈ బంద్ను విజయవంతం చేస్తే ఊళ్ళో భయపడతారు అందరు, తాలూకులో భయపడతారు, పార్టీలు భయపడతాయి, ప్రభుత్వాలు భయపడతాయి, వ్యవస్థ భయపడుతుంది, కోర్టులు భయపడతాయి, బీసీల జోలికి పోవద్దనే నిర్ణయానికి వస్తారు. కాబట్టి మనం అందరం మన గౌరవం పెరగాలి, మన కుల గౌరవం పెరగాలి, మన అస్తిత్వం పెరగాలంటే మీరు అందరూ ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ కావాలని చెప్పాలని, తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచిందో అంతకంటే బ్రహ్మాండంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఈ అప్పుడు మాత్రమే నేనేం ఉన్నాను కాను, అయినప్పుడు కూడా ఎందుకు జాతి కోసం తెగించి పోరాడుతున్నా? నాకు అన్ని ఉన్నాయి సౌకర్యాలు, భూమి ఉంది, ఆస్తి ఉంది, కానీ వాటిని నేను తినడానికి ఉపయోగించా. అవి తినడానికి ఉపయోగిస్తే మున్సిపాలిటీలో అవుతుంది, ఈ జాతికి ఉపయోగిస్తే అమరత్వం వస్తుంది. ఒక హాస్టల్ మీద, గురుకులాల జీవం మీద, హాస్టల్ల మీద నా పేరు రాసి ఉన్నది, నా చరిత్రలో జరిగిపోతుంది. హాస్టల్ ఎవరు పెట్టించారు? 6000 హాస్టల్ సిస్టమ్. ఇతర రాష్ట్రాలు ఉన్నాయా? లేవు. గురుకుల సిస్టమ్ ఏమన్నా ఉందా దేశంలో? లేదు. ఇది కొట్లాడి కొట్లాడి పెట్టిస్తే మన పిల్లలు చదివి డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు అవుతున్నారు. ఒక గుడిసెలో పుట్టిన బిచ్చగాని పిల్లలు, కూలీనాలు చేసే పిల్లలు కూడా కలెక్టర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు. ఇవన్నీ ఆ జీవోల మీద పేరుంది. మనది కూడా ఈ 42 జీవో మీద మీ అందరి పేరు ఉండాలి. కులాలు బంద్ చేస్తే ఈ ప్రభుత్వాలు భయపడ్డాయనే పేరు రావాలి.
కాబట్టి మనం కష్టాలు అనుభవించినాం, అవమానాలు అనుభవించినాం. ఇక ముందు మన జాతి, మన తరం, మన జీన్స్ ఇప్పటికే కొన్ని ఏళ్ళకు పోతాయి. ఎవరి జీన్స్ మన తాతలు ముత్తాతల నుంచి మనకు వచ్చినాయి. ఇప్పుడు భవిష్యత్తులో మనం ఇంతతో మురుగం, మన బిడ్డల ద్వారా, కొడుకుల ద్వారా ఇంకొక 100 తరాల దాకా మీ జీన్స్ ఉంటాయి. వాళ్ళు సుఖపడాలి. వాళ్ళు హాస్టల్ పెట్టాలని కొట్లాడినా మన పిల్లలు చదవాలని, గురుకులాలు పెట్టాలని కొట్లాడినా పెట్టించినాం మన పిల్లల కోసం, రిజర్వేషన్ మన పిల్లల కోసం. ఇప్పుడు ఇది ఎంత విధ్వంసకరమైనటువంటి చర్య అంటే అగ్రకులాలు ఏమడగాలి, వాళ్ళ అభివృద్ధికి వాళ్ళు ఏదన్నా అడగాలి. మాకు ఇది కావాలి, మీకు రిజర్వేషన్ పెట్టారు, మేము వ్యతిరేకించలే, మాకు హాస్టల్ కావాలని అడుగుండి, మీ అభివృద్ధికి ఏం కావాలని మేము అడుకోం. మాకు అడ్డం వచ్చుడు, మాకు ఇచ్చిన దానికి మీకు అడ్డం ఎందుకని నేను ప్రశ్నిస్తున్నా. మాకు కొట్లాడి కొట్లాడి 42% తెచ్చుకున్నాం, ఎందుకు మీకు కరుపమంట? మేమేం చేసినాం? మా మాట మేము అడిగినాం, ప్రభుత్వం ఇచ్చింది, ఎందుకు దాన్ని చెప్పి ప్రతి గ్రామంలో ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, తిరుగుబాటు జరుగుతుంది. మన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి కుల సంఘం ఫోన్ చేసి జిల్లా కమిటీలకు, తాలూకా కమిటీలకు, బీసీ సంఘాలు, కుల సంఘాలు కలిపి అక్కడ ఒక కమిటీ, చాలా జాగాల్లో కమిటీలు వేసేసి ఇప్పటికీ 30 మంది వాదన వినకుండా స్టేట్లు ఇస్తాము, బీసీలు అంటే అంత చులకన అని మనం ప్రశ్నిస్తున్నాం. కాబట్టి స్టే ఇవ్వడంలో అన్యాయం, అక్రమంగా ఉన్నది. అందుకే మనం దీనికి తప్పనిసరి ఈ వ్యవస్థ మీద మనం పోరాడాలి. రెండవది, ఈ జీవో కూడా చాలా మందికి ఉన్నది. 9th schedule సోదరుడు డాక్టర్ సార్ బాగా చెప్పాడు. రాజ్యాంగంలోని 243 D6లో ఏమనుంది? రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారం ఉన్నదని చెప్పింది. రాజ్యాంగం కంటే ఏది ఎక్కువ కాదు. రాజ్యాంగం ఉన్నప్పుడు దాని ప్రకారం చేసిర్రు. మనం ప్రభుత్వానికి మనం అదే సూచించినాం, నువ్వు అక్కడ ఇక్కడ ఢిల్లీకి ఎందుకు, రాజ్యాంగం నుండి జీవో చేయని సీఎంకు చెప్పినాం, దాని ప్రకారం తీశారు. దాని మీద ఇంకా వేరే ఆలోచన ఉండదు. అంతేకాదు, చట్ట ప్రకారం అసెంబ్లీలో చట్టం చేశారు. అది బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంటే ఆర్డినెన్స్ క్యాబినెట్లో పెట్టి ఆర్డినెన్స్ తీశారు. ఇవి రెండు కూడా బలమైనటువంటి వేదికలు. మూడవది, రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం బలంగా ఉంది. మూడవది కోర్టు, న్యాయస్థానాలు 50% సీలింగ్. 50% సీలింగ్ అనేది ఎక్కడ రాజ్యాంగంలో లేదు. అదొక కోర్టు డైరెక్షన్. ఏంటిదంటే విద్యా ఉద్యోగాలలో 50% సీలింగ్ పెట్టాలి, 50% మెరిట్ ఉండాలి, 50% రిజర్వేషన్లు పెట్టాలని పెట్టారు. ఎందుకు మెరిట్ ఉండాలి విద్యా ఉద్యోగాలలో? డాక్టర్లు అందరు రిజర్వేషన్ వద్దు. ఒక చిన్న పాయింట్, ఓ చిన్న పాయింట్ కోసం మీరు ఈ పిక్చర్ ఇవ్వండి, దానికి కలర్ అని చెప్పారు. ఇస్తే మేము జిల్లాలను అన్ని చేస్తామని చెప్తున్నారు. మీరు ఒక్క నిమిషం కూడా నాయ బ్రాహ్మణ సంఘం, రజక సంఘం, మున్నూరు కాపు సంఘం వచ్చింది, యాదవ సంఘం ప్రముఖులు వచ్చారు, బోయ సంఘం వచ్చిండ్రు, ప్రతి వీరముషి సంఘం, వీరభద్ర సంఘం, అన్ని కుల పెద్దలు మీరు ఎంతో సేవ చేస్తున్నారు. ఈ బంద్ను చరిత్రను నిలిచిపెట్టేట్టు గతంలో మండల్ కమిషన్ అప్పుడు 3 సార్లు బంద్ చేశారు. సమసంగ్రామ పరిషత్ ఇప్పుడు 86లో హైకోర్టు తీర్పు నిరసనగా 2 సార్లు బంద్ చేశారు. 2007లో రామకోటి చెప్పినప్పుడు బంద్లు జరిపినాం. అంతకంటే మంచి బంద్ కావాలి ఇప్పుడు. అప్పుడు చైతన్యం లేదు, ఇప్పుడు చాలా చైతన్యం ఉంది. కాబట్టి దీన్ని మనం ప్రూవ్ చేస్తే కోర్టులు, ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్ని కూడా గజగజ రాడాలి. అప్పుడే మనకు దిగొచ్చి రాజ్యాంగ సవరణలు అయితే ఇప్పుడు ఉన్నదానికి రాజ్యాంగ సవరణ కావాలి, అది పర్మనెంట్. అయితే రాజ్యాంగంలో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కోర్టు స్టే ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కోర్టు 3 పాయింట్లు మీకు చెప్తా, గుర్తుపెట్టుకోండి. కోర్టు ఎంత అన్యాయం చేసిందంటే కేసు వేసిన రోజే స్టే ఇవ్వాలి, ఇచ్చిందా? ఇవ్వలేదు. రెండవ రోజు ఆర్గ్యుమెంట్ అయింది, ఇవ్వలేదు. సుప్రీంకోర్టు పోయింది, ఇవ్వలేదు. మూడవ రోజు ఆర్గ్యుమెంట్ అయింది, ప్రభుత్వ వాదనలు విన్నది, ప్రైవేట్ వాదనలు విన్నది. అప్పుడు చెప్తే ఏమన్నది, ఇవ్వము అని అన్నది, జోక్యం చేసుకోమన్నాం. ఆ తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ పడ్డది. ఎన్నికల నోటిఫికేషన్ పడ్డాక ఎక్కడన్నా స్టే ఇచ్చిన చరిత్ర లేదు దేశంలో, ఎక్కడ దేశంలో చరిత్ర లేదు. సుప్రీంకోర్టు తీర్పే ఉన్నది. ఎన్నికల నోటిఫికేషన్ వేసినాక స్టే ఇవ్వద్దని సుప్రీంకోర్టు అనేక కేసులలో చెప్పింది. ఈ దానిలో ఎట్లా స్టే ఇచ్చింది ఒకటి పెట్టారు. డాక్టర్ వల్ల మొత్తం రిజర్వ్కి ఇస్తే ఎట్లా, మెరిట్ డాక్టర్లు ఉండాలి, ఐఏఎస్ మెరిట్ ఎవరికంటే వాళ్ళకి ఎట్లా ఇస్తారు, మెరిట్ ఉండాలి, ప్రతిభ ఉండాలని ఓటు పెట్టిండు. దాన్నే మనం అపోజ్ చేస్తున్నాం. మాకు మెరిట్ లేదా, మాకు తెలివి లేదా, ఖబర్దారని ఎదురు తిరుగుతున్నాం. సరే, మనం సర్దుకున్నాం, ఉండాలి. రాజకీయాలలో మెరిట్ ఎక్కడ ఉంది, ప్రతిభ ఎక్కడ ఉంది? రాజకీయాల సంతకం పెట్టని వాళ్ళు చీఫ్ మినిస్టర్ అయ్యిండ్రు. తొలి 2 అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో 100 మంది ఎంపీలకు సంతకాలు పెట్టరాలి. మన అసెంబ్లీలో ఉమ్మడి రాష్ట్రంలో 50 మందికి సంతకాలు పెట్టను రాను. అంటే రాజకీయాలకు మెరిట్ లేదు, ప్రతిభ లేదు. ఎవడు సేవ చేస్తే వాడే ప్రతిభావంతుడు, ప్రజలు ఎన్నుకుంటారు. దీనికి 50% సీలింగ్ ఎట్లా? ఒకటి సుప్రీంకోర్టు ఇంకోటి కూడా చెప్పింది, డెడికేటెడ్ కమిషన్ వేసి జనాభా ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొట్లాడాం, జనాభా లెక్కలు తీశారు, డెడికేటెడ్ కమిషన్ వేసిర్రు.
కాబట్టి దానికి బలమైనటువంటి పునాది ఉంది. అన్ని బలమైనటువంటి కారణాలు ఇక్కడ నోట్ తయారు చేసినాం. కుల సంఘాల పెద్దలు తీసుకొని జిల్లా కమిటీలకు మీరు పంపాలి, కరపత్రాలు స్టేట్మెంట్లు ఇవ్వాలి, ప్రజలకు అర్థమవుతుంది అప్పుడు మనకి ఎంత అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇది అన్యాయం, అక్రమం. బీసీలు తినే నోటికాడ ముద్ద లాక్కున్నారు, ఖబర్దార్, ఎట్టి పరిస్థితుల్లో సహించమని చెప్పి మన జాతి అందరికి చెప్పవలసినటువంటి బాధ్యత ప్రతి కుల సంఘం మీద ఉంది. నాకేం అవసరం ఉంది చెప్పు? నేను చదివేటప్పుడే యూనివర్సిటీలో అన్ని డిగ్రీలు గోల్డ్ మెడల్, ఎల్ఎల్బిలా, ఎల్ఎల్ఎంలా, బీకామ్లా. నేను ఇట్లా డిగ్రీ పాస్ అన్నాడు బ్యాంక్ ఆఫీసర్ వచ్చింది, గ్రూప్ 1 వచ్చింది, గ్రూప్ 2 వచ్చింది. అవన్నీ నాకు ముఖ్యం కాదు. ఇవన్నిటి వల్ల నేను బతుకుతాను, నా కుటుంబం బతుకుతుంది, నా జాతి కోసం చేయాలని హాస్టల్ పెట్టాలి చదువుకుంటారు, గురుకులాలు పెట్టాలి చదువుకుంటారు, స్కాలర్షిప్లు పెట్టాలి చదువుకుంటారు అని చెప్పి పోరాడితే దేశంలో ఎక్కడ లేనన్ని స్కీములు ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఈరోజు మొన్న ఒక టీవీలో నేను కూడా అనుకుంటాను అంత మంచిగా వర్ణించున్నాను. ఏమన్నాడంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో బీసీఎస్సీలు చదువుకున్నట్టు దేశంలో ఎక్కడ చదువుకుంటలేరని చెప్పారు. ఎందుకు ఆ మాట అన్నాడంటే 10 ఏళ్ల కింద రోడ్ లేసే దగ్గర, అపార్ట్మెంట్ కట్టే దగ్గర ఎవరు labour? Palamuru labour, Prakasam labour, Srikakulam labour ఉంది. ఇప్పుడు ఎవరున్నారని ఆ కౌంటర్కి వచ్చాడు ప్రొఫెసర్. ఈరోజు ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్కి వచ్చిన లేబర్ ఇలా పనిచేస్తున్నారు. మనకెందుకు దొరుకుతలేదు లేబర్ అంటే ప్రతి ఒక్కరు హాస్టళ్ళల్లా, గురుకులాలల్లా, స్కాలర్షిప్ల వల్ల, స్కూళ్ళు ఎక్కువ పెట్టియడం వల్ల చదువుకుంటున్నారు. చదువుకోవడం వల్ల మన వాళ్ళందరూ తెలివి వచ్చింది. ప్రతి డిగ్రీ ముఖ్యమంత్రి కూడా అన్నాడు ఒకసారి, ప్రతి ఇంట్లో డిగ్రీలు పీజీలు చదివేటోళ్ళు అయినరు, బీసీలలో చైతన్యం వచ్చింది. వాళ్ళ.
మీదకి వస్తే ఈ బలమైనటువంటి బీసీ ఉద్యమం ముందుకు పోతుంది అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దీనికోసమే మేము అహర్నిశలు ఏంటిది అని అంటే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ బీసీ సమాజమే ప్రమాదంలో పడినటువంటి పరిస్థితి ఉంది. అన్ని రాజకీయ పార్టీలు మరి బీసీ సమాజానికి రావాల్సినటువంటి హక్కులు, అధికారాలు, రిజర్వేషన్లను మూసివేసినటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ పార్టీలలో మనకు ప్రవేశం లేదు, అదేవిధంగా అసెంబ్లీలో ప్రవేశం లేదు, బ్యూరోక్రసీలో మనకు ప్రవేశం లేదు, చివరికి కోర్టులు కూడా ఏంటిది అని అంటే మన హక్కులు, అధికారాలను కల్పించే పరిస్థితి లేదు. అన్ని రంగాలు మనకు మూసివేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో బీసీ సమాజం మరి ఖచ్చితంగా ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయంతో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు లంచ్ తర్వాత ఒక ముఖ్యమైనటువంటి రెండు నిర్ణయాలు మీ ముందు ప్రకటించబోతున్నాం. రాష్ట్ర బంద్ ఏ డేటున ఉంటుంది, అదేవిధంగా మొత్తం ఏంటిది అని అంటే జాగ్ తెలంగాణ బీసీ జేఏసీ ఏర్పడుతుంది, దాంట్లో ఎవరెవరు ఉండబోతున్నారు, ఎన్ని సంఘాల కలయిక ఉంది అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి రెండు నిర్ణయాలు మీకు ప్రకటిస్తారు. మీడియా మిత్రులు కూడా ఎక్కడ పోకుండా వెంటనే లంచ్ కాగానే వెంటనే దానికి సంబంధించి మరి మీడియా సమావేశం ఉంటుంది. ముఖ్య నాయకులంతా కూడా ఇక్కడ ఉండాలని చెప్పి, జేఏసీ అని అంటే అడ్వకేట్ జేఏసీ ఉంటుంది, డాక్టర్ జేఏసీ ఉంటుంది, మహిళా జేఏసీ ఉంటుంది, యాదవ జేఏసీ ఉంటుంది, ముదిరాజ్ జేఏసీ ఉంటుంది. దానికి ఒక పకడ్బందీ ప్రకారం ఒక ప్రణాళిక ఉంది. ఇవన్నీ కూడా చాలా సిస్టమేటిక్ గా స్టెప్ బై స్టెప్ అన్ని రాజకీయ పార్టీలను కలవబోతున్నాం. ఇప్పటికే 2-3 రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చినట్టుగా తెలిసింది. వాళ్ళు ఆల్రెడీ సానుకూలతను వాళ్ళు ప్రకటిస్తున్నట్టుగా మనకు సమాచారం అందింది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని నిర్మానుష్యం చేయాలి, కేంద్ర ప్రభుత్వం భయపడే విధంగా చేయాలి. ఇది ఒక మనకు పరీక్షా సమయం.
ఓయూజేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు రాజారాం గారికి, రాజారాం యాదవ్ గారికి, అలాగే బీసీల ఆశాజ్యోతి ఆర్ కృష్ణన్న గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ రాష్ట్రంలో బీసీలుగా మనకి అనేక అనుభవాలు ఉన్నాయి. చరిత్రలో అనేక ఉద్యమాల్లో మనం మన భాగస్వామ్యం లేకుండా, ఎస్సీ ఎస్టీ బీసీల భాగస్వామ్యం లేకుండా ఏ ఉద్యమం లేదు. మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం తెలుసు. బీసీలు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి త్యాగాలు
చేసి గద్దరపాలు చేసినామేమో అనిపిస్తుంది. దానికి అంతటి కూడా మనమే కారణం. మనం ఏం చేస్తా ఉన్నామంటే ఉద్యమాలు మనం చేస్తూ ఉన్నాం, అధికారం వేరేటోళ్ళకి అప్పచెప్తా ఉన్నాం. ఓట్లు కూడా మనం ఓట్లు మనం వేసుకోవడం లేదు. మన ఓట్లతో ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వచ్చినటువంటి రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అదే రెడ్లతోటి కోర్టుల కేసు వేయించి మన నోటికాడికి వచ్చిన ముద్దను గుంజుకుంది. అయినా కూడా మన బీసీలకు చిక్కు శరం రావడం లేదు. పార్టీల వారిగా మేము చెప్తే మీరు పరిచయం అవుతారు. కొంతమంది మన బీసీ నాయకులు పార్టీలలో ఉన్నవాళ్ళు వాళ్ళ పార్టీల లాభం.
విద్య ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ కావాలి, మాకు బడ్జెట్ కావాలని చెప్పి పోరాటం చేయడం, ఈ పరిస్థితి ఏదైతున్నదో ఇది మన దుస్థితికి ప్రధాన కారణం అని చెప్పి, ఈ దుస్థితికి పాలకులు కారణం అని చెప్పి మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి మన పార్టీలు పక్కన పెట్టేద్దాం. ఏ పార్టీ అన్నా కానివ్వండి, ఏ నాయకులన్నా కానివ్వండి, ఏ పాలకులన్నా కానివ్వండి, మనం ఓపెన్గా నిజాలు మాట్లాడుకుంటాం. ఈ రాష్ట్రానికి సంబంధించి మనం మాట్లాడుకున్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. ఈ రాష్ట్రాన్ని ఎక్కువ కాలం పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించింది రెడ్డి కులం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెడ్లు, వెలమలు, కమ్మ కులస్తులు ఉమ్మడిగా బాగుపడ్డారు.
ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ వచ్చింది. తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించింది కమ్మ కులం. కమ్మ కులం అధికారంలో ఉన్నప్పుడు కమ్మలు, రెడ్లు, వెలమలు కలిసి ఉమ్మడిగా ఈ సంపద దోచుకున్నారు. ఆ రెండింటికి వ్యతిరేకంగా కాంగ్రెస్
నగర్ ఏరియా నేను రామకృష్ణ పోయి బస్ డిపో కాడ ముందు అనుకోని మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఆ విధంగా ప్రతి ఏరియాలో కూడా ఏ బస్ డిపో కూడా ముందుకు బస్సు రావద్దు, ఏ విద్యా సంస్థలు కూడా రావద్దు. రేపు ప్రతిరోజు మనం అందరం good morning, good evening, good morning పెట్టుకుంటాం. బోర్డులకి బంద్ చేయండి. రేపు పొద్దున ప్రతి ఒక్కరు ఎవరు వాట్సాప్ ఓపెన్ చేసినా రేపు బంద్, సగజనలు బీసీలు రావాలి. రేపు బంద్, రేపు బంద్, రేపు బంద్, ఇంకో మార్గం రాదు. ఏ వాట్సాప్లో చూసినా, ఏ టీవీలో చూసినా, ఏ వార్తలో చూసినా బంధు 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 తప్ప బీసీల నోట్లకి వెళ్ళి ఇంకో శబ్దం రాకూడదు, ఇంకో శబ్దమే రావద్దు. ఏం చేసినా రేపు 14 బంద్ జరుగుతుంది, బంద్ సక్సెస్ అవుతుంది. ఆర్ కృష్ణన్న పిలిపిస్తే రాష్ట్రం ఎట్లా గజగజలాడుతుందో రేపు మనం చూపించవలసిన అవసరం ఉంది. ఇలా మాటలలో కాదు, రేపు ఆర్ కృష్ణయ్య బీసీల సత్తా చూపి ఇది మనకు రేపొద్దున అవమానం. ఎందుకంటే బీసీలు బంద్ చేస్తే గింతేనా అని మాట మనకు రావద్దు.
ఉండదు. ఉరుకులాడే గుర్రాలను సవారీ చేస్తూనే ఉండాలి. కాబట్టి అటువంటి ఆలోచన విధానం తీసుకోవాలి. ప్రతి ఒక్క యువకులకు బాధ్యతలు అప్పచెప్పాలి. నువ్వు ఈ డిపో కాడ అన్న చెప్పినట్టు నువ్వు ఈ డిపో కాడ ఉండాలి, ఈ స్కూల్ బంద్ చేయాల్సిన బాధ్యత నీదే, ఈ కాలేజ్ బంద్ చేయాల్సిన బాధ్యత ఇదే, వంట మార్పు చేయవలసిన బాధ్యత ఇదే. మొన్న ఏదైతే హైకోర్టు దగ్గర జరిగినటువంటి సంఘటన, రామ్కోట అని ఇక్కడే ఉన్నాడు, పోలీసు వాళ్ళు లాఠీచార్జ్ చేయడానికి వస్తే కూడా అడ్డం పడి తిరగబడ్డారంటే అది బీసీలో ఉన్నటువంటి మనమంతా పోరాటాన్ని ఒంటికి పుచ్చుకోవాలి. కాబట్టి 14వ తారీఖున మనమంతా మన మహిళలు కూడా సావిత్రిబాయి పూలేలాగా ముందుకు రావాల్సినంత అవసరం ఉంది. ఒక చాకలేలమ్మ, ఒక ఆడబిడ్డ అయి కూడా ఆనాడు ఎంతమంది మీద పోరాటం చేసినా మనమంతా ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు 14వ తారీఖున రోడ్ల మీదకి వచ్చి బీసీ 42% సాధించే వరకు మనమంతా కలిసి పోరాడాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ జై బీసీ.